పెద్దారెడ్ల పెద్ద పంచాయతీ, మైనింగ్లో వేల కోట్ల దోపిడీ.
ఓ నెల్లూరు జిల్లాలో జరిగినటువంటి మైనింగ్ అంటే క్వార్జ్ మైనింగ్ సంబంధించినటువంటి దాంట్లో 10,000 కోట్ల రూపాయల స్కామ్ జరిగింది అనేటువంటిది ఇప్పుడు పెద్ద పెను సంచలనంగా మారినటువంటి అంశం. సరే, ఇది ఎలా జరిగింది అనేటువంటి దాని మీద పెద్ద ఒక మాఫియా, ఒక నెట్వర్క్ దీన్ని మొత్తం లాబింగ్ చేసింది. ఇది ఎప్పుడు జరిగింది? లాస్ట్ 1 ఇయర్లో జరిగింది. అది కూడా లాస్ట్ 7 మంత్స్లో. గవర్నమెంట్ రావటానికి ముందు ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం లాస్ట్ 6-7 నెలల్లో అత్యంత క్రియాశీలకంగా జరిగినటువంటి అంశంగా ఇప్పుడు పెను సంచలనంగా మారినటువంటి అంశం. ఇది నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఏ లీడర్ని అడిగినా, ఏ చెట్టును అడిగినా, ఏ పుట్టను అడిగినా, ఏ పిట్టను అడిగినా, ఏ ఆకును అడిగినా, ఏ కొమ్మను అడిగినా ఇది మొత్తం అందరికీ తెలుసు. మీడియా, పోలీస్, పొలిటీషియన్ తెలవనటువంటి వాళ్ళు ఎవరూ లేరు అనేటువంటిది జరుగుతున్న అంశం. అయితే ఇది ఇప్పుడు అధికారం పోయిన తరువాత ఇప్పుడు దీనిపైన బయటికి ఒక పెద్ద ఉప్పెనలాగా వస్తున్నటువంటి అంశం. ఇందులో ఏంటి అంటే నెల్లూరు జిల్లా మైనింగ్లో జరిగినటువంటి దాని గురించి ప్రజలు కొంత తెలుసుకోవాలి, పొలిటీషియన్స్ కూడా తెలుసుకోవాలి, అధికారులు కూడా తెలుసుకోవాల్సినటువంటి అంశం ఉంది. ఇక్కడ అసలు అంత మైనింగ్ ఎలా సాధ్యమైద్ది అని అంటే అది అనుకోకుండా చైనాలో క్వార్జీ రాయికి ఒక్కసారిగా భూమి వచ్చింది. ఒక్కసారిగా భూమి వచ్చినట్లు రావటంతో ఇక్కడ ఉన్నటువంటి 20,000 రూపాయలకు అమ్మేటువంటి క్వార్జీ 40,000 50,000 కూడా వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. మరి ఆ రకంగా మొత్తం క్వార్జ్ని ఎక్స్పోర్ట్ చేసేసారు చైనాకి. అది ఎలా చేశారు అని అంటే అక్రమంగా. ఎంత అక్రమంగా చేశారంటే, ఎంత దురాగతంగా చేశారు అని అంటే, ఇంతవరకు ఈ భారతదేశంలో ఇలాంటి మైనింగ్ ఇలా ఈ విధంగా చేస్తారు అనేటువంటిది లేదు. ఓబులాపురం మైనింగ్ గాలి జనార్దన్ రెడ్డిని గుర్తుంది కదా, గాలి జనార్దన రెడ్డిని తల తన్నే విధంగా, ఇంకా భవిష్యత్తులో ఇంతకంటే దారుణంగా ఎవరూ మైనింగ్ చేయని విధంగా ఆ మైనింగ్ దోపిడీని చేసినటువంటి మహానుభావుల గురించి, మైనింగ్ మహానుభావుల మాఫియా గురించి ఒక 2 నిమిషాలు మనం చెప్పాల్సిన అవసరం ఉంది.
ఎస్.
సరే, ఇందులో ఆ మైనింగు ఆ గొడవ అనటంతో ఫస్ట్గా వచ్చేటువంటి వ్యక్తి నెల్లూరులో మాజీ మంత్రి అనిల్ కుమార్.
అనిల్ కుమార్కు సంబంధించినటువంటి ఎవరైతే ఈ మొత్తం ఈ మైనింగ్కి సంబంధించినటువంటి దాంట్లో గతంలో 1 year back 5,000 ఇచ్చేవాళ్ళంట ఒక టన్నుకి, తర్వాత అది 7,000 అయిందట, తర్వాత 10,000 అయిందట. లాస్ట్ 6 నెలల నుంచి 10,000 రూపాయలు ఒక టన్నుకి ఇచ్చే విధంగా ఆయనతోటి ఒప్పందం చేసుకున్నారు. అంటే దాదాపు 5 లక్షల టన్నులు ఈ రకంగా అక్రమంగా పోయినటువంటి దాంట్లో ఉంటే ఆ 5 లక్షల టన్నుల్లో సుమారుగా 500 కోట్ల రూపాయలు ఆయన చేతికి వచ్చినాయట.
Yeah yeah
ఆ డబ్బులను వసూలు చేసినటువంటి వ్యక్తులు ఎవరయ్యానంటే ఎవరైతే శ్రీనివాస్ రెడ్డి, అట్లాగే మస్తాన్.
yeah
ఈ శ్రీనివాస్ రెడ్డి ఎవరైతే జిమ్, అతను జిమ్ ట్రైనర్ అట, ఆయన ఉంటాడట ముందు.
okay okay
ఆయన ఆ శ్రీనివాస్ రెడ్డి అనే అతను, మస్తాన్ అతను సస్పెండ్ అయినటువంటి పోలీసు ఏదో వీళ్ళు బయట ఉండి ఆ డబ్బులను తీసుకోవటం, లేక వాటికి సంబంధించినటువంటి ఏదైతే ఎండిఎల్కి చెప్తారో అప్పుడు వాళ్ళు ఫోన్ చేసి ఎవరైతే మైనింగ్స్ డీడీకో లేకపోతే ఆ మైనింగ్ డిఎంజీకో phone చేసి వాళ్ళకి ఇవ్వండి అని అంటే అప్పుడు వాళ్ళకి ఆ పర్మిట్స్ కేటాయిస్తారు ఎండిఎల్కి.
okay yeah ఇస్తారు. ఓకే.
అలా లేకపోతే అది ఎవరిదైనా సరే ఆ విధంగా అది బ్రేక్ అయిపోయింది. మరి ఈ వచ్చినటువంటి 500 కోట్ల రూపాయల్లో సుమారుగా, నేనేం 500 కోట్లు అని నాకు తెలియదు కానీ బట్ సుమారుగా అది 300 కావచ్చు, 400, 500 కావచ్చు.
యా, సుమారు.
దీంట్లో మరి తాడేపల్లికి వాటా అంటున్నారు, పెద్దిరెడ్డి వారికి వాటా అంటున్నారు, మరి అక్కడ ఉన్నటువంటి లోకల్ వాళ్ళు ఎవరో ఒకరిద్దరికి వాటాలు అంటున్నారు. ఈ విధంగా ఆ వాటాల షేరింగ్లో ఇవంతా కూడా జరిగిపోయింది అనేది ఇది. కాకపోతే ఆయన అనుమతి లేకుండా, ఆయన పర్మిషన్ లేకుండా, ఆయనకి డబ్బులు చెందకుండా, ఆయనకి డబ్బులు ఇవ్వకుండా పర్మిట్ తీసుకున్నటువంటి వ్యక్తులు లేరు. ఆ విధంగా ఆ రకమైనటువంటి ఒక మాఫియా సామ్రాజ్యాన్ని నడిపినటువంటి పరిస్థితి. వాళ్ళు ఎక్కడ పర్మిట్, ఎక్కడి నుంచి క్వార్జ్ తీసుకొస్తారు, దానికి అసలు క్వార్జ్ పర్మిషన్ క్వారీలో తెచ్చారా, లేదా ఎక్స్పైర్డ్ క్వారీలో తెచ్చారా, లేకపోతే ఫారెస్ట్ని తవ్వి తెచ్చారా, లేకపోతే ప్రైవేట్ భూముల్లో తెచ్చారా, ఇవన్నీ అతనికి అనవసరం.
Yeah
నువ్వేమన్నా చేసుకో, నువ్వు ఎక్కడన్నా తవ్వుకో, ఎవరింట్లో అన్నా తవ్వుకో, నువ్వు ఎక్కడ తవ్వినా సరే పర్లేదు, కానీ నాకు కట్టాల్సిన కప్పం కట్టి నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, నువ్వు ఎన్ని తల్లైనా నరుక్కో, కానీ నాకు కట్టాల్సిన కప్పం కట్టండి.
yes yes
దీనికి ఎవరైతే ఆ శ్రీనివాసరెడ్డి, ఆ gym trainer
yes Mastan.
Srinivasa Reddy, Srikanth Reddy, gym trainer Srikanth Reddy, Mastan, వీళ్ళిద్దరూ ఆ బయట ఉండి మొత్తం కథ నడిపించటం ఈ విధంగా జరిగిందనేది వస్తున్నటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ.
Yeah
ఇది నెంబర్ 1. సరే, దీనికి సంబంధించి మరి అనిల్ గారు ఏం క్లారిటీ ఇస్తారో మనకైతే తెలియదు, నాకేం సంబంధం లేదనొచ్చు. కానీ దీనికి సంబంధించిన ఎవిడెన్సెస్, దీనికి సంబంధించినటువంటి జరిగినటువంటి ఎవరైతే డబ్బులు ఇచ్చారో, ఎవరైతే మాట్లాడారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు, బయటకు వచ్చి చెబుతున్నారు.
yeah
ఇక నెంబర్ 2 ఎవరయ్యా అనంటే ఇతను ఎవరైతే సుదర్శన్ కన్స్ట్రక్షన్ పేరుతో రూప్ కుమారు, ఎవరు గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ లీడరు, అనిల్ కుమార్కి బావ అవుతాడు అనుకుంటా, బావ ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ లీడర్గా ఉన్నటువంటి రూప్ కుమారు, అతనితో పాటు సందీప్. సందీప్ ఎవరయ్యా అంటే మనం రైస్ స్కామ్లో ఒక దొర గురించి చెప్పాం, మంత్రి గారు కారుమూరి నాగేశ్వరరావు గారు, వారి అల్లుడు సందీప్ అక్కడ ఉన్నాడట.
Karumuri Nageswararao.
ఈయనేమన్నా ఎక్కడ దీన్ని వదలలేదు, సివిల్ సప్లైస్ని, అక్కడేమన్నా ఆయన మైనింగ్ వదలలేదు.
Yeah
మరి ఆయన అక్కడ సందీప్ ఆయనట.
yeah
అట్లాగే అమర్నాథ్ రెడ్డి, ఈయన కడప, ఈయన టైగర్ కడప. వీళ్ళ ముగ్గురు కలిపి సుదర్శన్ కన్స్ట్రక్షన్ పేరుతో వీళ్ళు
వాళ్ళ మెటీరియల్ ఎండీలు
ఎండిఎల్కి పంపించి అక్కడి నుంచి అమ్మటం.
యా
దీనికి సంబంధించినటువంటి దాంట్లో వీళ్ళు 4 కంపెనీలతో ఈ మొత్తం కథను నడిపారు.
ఓకే.
చివరికి సొంత భావైనటువంటి రూప్ కుమార్ కూడా, అమర్నాథ్ రెడ్డి, సందీప్ కూడా అనిల్కి డబ్బులు కట్టాల్సిందే.
అవును,
అనిల్కు డబ్బులు కట్టకుండా లేదా అనిల్ వర్గీయులకు డబ్బులు కట్టకుండా
క్వార్ట్జ్ మెటీరియల్ చేయలేరు.
ఇది చేయలేదట. 55 కోట్ల రూపాయల వరకు నేను కట్టాను అని చెప్పని చివరికి రూప్ కుమారే పరోక్షంగా మాట్లాడాడు అనేటువంటిది వినిపిస్తుంది, సొంత బావే.
ఓకే, సొంత బాబు
మరి వీళ్ళు చేసినటువంటిది 1,00,000 టన్నులు ఎగుమతి చేశారు. వీళ్ళ
ఇలా ఇలా 1,00,000 టన్నులు
ముగ్గురు 1,00,000 టన్నులు, వీళ్ళ ముగ్గురు కలిసి 1,00,000 టన్నులు ఎగుమతి చేశారు. ఇది మొత్తం తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారి కనుసన్నల్లో జరిగిందనేటువంటి బలమైనటువంటి విమర్శలు ఉన్నాయి.
వితిన్ 6 మంత్స్లో.
మరి తాడేపల్లిలో అది జగన్మోహన్ రెడ్డి గారా లేకపోతే ఇంకొకరా లేకపోతే ఇంకొకరు ఎక్స్ why Z తీసేస్తే మొత్తం అక్కడి నుంచి ఒక ఆపరేషన్, దీన్ని మొత్తం లీడ్ అనిల్ కుమార్ దీన్ని నడిపించారనేది.
ఓకే.
సరే, అనిల్ కుమార్ కూడా ఒక సైన్యాన్ని పెట్టుకున్నాడు, ఒక 20 మందినో 30 మందినో.
యా
ఎవరైనా సరే ఆ టోల్గేట్ దాటేటప్పుడు అది ఎవరిది, అది మన దగ్గర మన డబ్బులు కట్టిన బండా, మనకు డబ్బులు కట్టని బండా, డబ్బులు కట్టని బండి అయితే దాన్ని ఎమ్మటే పక్కకు పెట్టేసి దాన్ని పంచాయతీ చేస్తారు.
అంతే.
అట్లాగే అనుకోకుండా ఒకసారి కారుమూరి నాగేశ్వరరావు గారి ఒక బండి వెళ్తుంటే వాళ్ళు గొడవపడి కొట్టుకుంటే అనిల్ వాళ్ళకి తలకాయలు కూడా పగిలినాయి వాళ్ళు. అది చెబుతా, అది కూడా చెబుతా, అది కూడా ఉంది కొంచెం చెప్పాల్సింది.
Okay. Yeah
అయితే ఇది ఎవరైతే దొరలో ఎవరో Sudarshan construction పేరుతోటి ఇటు రూప్ కుమార్ కావచ్చు, సందీప్ కావచ్చు, అమర్నాథ్ రెడ్డి కావచ్చు, వీళ్ళు చేసినటువంటిది ఇది.
Anil Kumar. Yes.
వాళ్ళు తప్ప కట్టారా, వాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ అయినా కట్టే చేయాల్సిన పరిస్థితి.
Yeah
ఇక మైకాజోన్ కంపెనీ పేరుతో కృష్ణంరాజు, ఈయన అసలు మామూలు ఇది ఒక స్పెషల్ కేసు. ఈ మైకాజోన్ కృష్ణంరాజు అని అంటే ఇతను మాటల గురించి చెబితే సరిపోదు.
okay
ఇతను ఫారెస్ట్లో ఎక్కడన్నా అది ఆయన దొర, అతను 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 కింద కొంచెం పెద్ద చేయండి ఫోటో అయ్యి మరిది.
ఓకే. కింద. యా
సరే, ఇతను కాదు, ఇతను గిరి.
కృష్ణంరాజు.
సరే, వీళ్ళిద్దరూ ఒక టీం. ఇతను కృష్ణంరాజు అంటే మైకాజోన్.
ఈయన కృష్ణంరాజు. ఎస్.
వీరు ఫారెస్ట్ భూములు లేకపోతే ప్రైవేట్ భూములు లేకపోతే ఇంకెక్కడైనా సరే వీటికి సంబంధించింది.
క్వాడ్ సంబంధించింది.
ఎక్కడ ఉన్నా సరే వీళ్ళు వాటిల్లో తవ్వటం, వాటిల్లో ఎవరన్నా తీసుకొచ్చి అమ్మితే కొనటం, ఆ కొన్నటువంటి వాటి మొత్తాన్ని కూడా తీసుకొచ్చి వీటిల్లో పెట్టేయటం, వీటిని అనిలకు డబ్బులు కట్టాల్సింది కట్టడం, దీన్ని ఎక్స్పోర్ట్ చేయటం.
యా, ఎక్స్పోర్ట్ కట్టడం. యా, చేసాడు.
ఈ విధంగా వీళ్ళిద్దరూ కలిసి 1 లక్ష టన్నులు పైగా వీళ్ళిద్దరు చేశారనేటువంటిది వీళ్ళిద్దరి మీద ఉన్నటువంటి అభియోగం.
దారు.
ఇక్కడ గతంలో చేసిన రూప్ కుమార్ టీంకి సుదర్శన్ కన్స్ట్రక్షన్కి వీళ్ళకి తేడా ఏంటంటే, వాళ్ళేమన్నా ఎక్స్పైర్డ్ అయినటువంటి మైనింగ్సు, లేకపోతే ఎక్కడైతే క్వారీలు చట్టవిరుద్ధం చేయకూడదని ఉన్నాయో ఆ క్వారీలు, లేకపోతే ఎవరైనా క్వారీలు ఉంటే వాళ్ళని బెదిరించి వాళ్ళ క్వారీల్లో నుంచి తీసేసుకొని వాళ్ళకేదో రూపాయి పావలా ఇచ్చేసి ఆ రకంగా వాళ్ళు ఒక 8 క్వారీల్లో వాళ్ళు తీసుకొని వాళ్ళు ఎక్స్పోర్ట్ చేశారు.
యా, అక్కడి నుంచి బెదిరించి. యా,
వీళ్ళు ఏమన్నా ఫారెస్ట్లోనో లేకపోతే ఎక్కడన్నా ప్రైవేట్ భూముల్లోనో లేకపోతే ఎవరైనా తీసుకొచ్చి ఎక్కడెక్కడ ఉంటాయి కదా క్వారీ అంటే అక్కడక్కడ ఉంటుందండి, అక్కడి నుంచి తవ్వుకొచ్చి తీసుకొచ్చిన దాన్ని మొత్తం తీసుకొని వీళ్ళు ఇది చేయటం.
ఉంటాయి. యా,
వీళ్ళిద్దరూ దీంట్లో మైకాజోన్తో పాటు ఈ పీబీజే ఎంటర్ప్రైజెస్ పేరుతోటి ఆ జోగిపల్లి గిరి ఇతంది వీళ్ళిద్దరు కలిసి చేసిన దాంట్లో ఇది ఒకటి.
యా, యా,
ఇక కృష్ణరాజు గిరి వీళ్ళిద్దరిది ఒక టీము, వాళ్ళది ఒక టీము.
వీళ్ళిద్దరు మెయిన్
ఈ మొత్తంగా కలిపి చేసింది ఏంటయ్యా అంటే 5 లక్షల టన్నులు సుమారుగా.
టన్నులు.
అంటే వీళ్ళతో పాటు ఇంకొక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళ గురించి రేపు చెబుదాము, మొత్తం ఒకరోజు బయటికి పెడితే బాగుండదు.
యా,
ఆ ఇద్దరు ముగ్గురు ఎవరయ్యా అంటే, ఒకరేమన్నా భోజిరెడ్డి, శ్రీ శ్రీనివాస ఎక్స్పోర్టర్స్ అని భోజిరెడ్డి అని Hyderabad.
Hyderabad. ఓకే,
ఈయన అక్కడ సీఎంఓలో ఒక ఇద్దరు అధికారులకి
ఈయన సెట్ చేసి.
సెట్ చేసుకొని పర్సంటేజీ చేశాడు, వాళ్ళది రేపు చెప్దాం.
యా,
అట్లాగే నారాయణమ్మ మైనింగ్, ఈ పేరు చెప్పంగానే ఎక్స్-సిఎస్గా పనిచేసిన జవహర్ రెడ్డి గారికి డబ్ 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 అని కొట్టుకుని ఉండిద్ది, అది
మనం రేపు చెబుదాం.
రేపు చెబుతాం. అందుకని ఈ నారాయణమ్మ మైనింగ్ది ఆ శ్రీ శ్రీనివాస్. అయితే ఇంతవరకు ఈ చేసినటువంటి మొత్తం దందాలో ఏంటయ్యానంటే నష్టం జరిగింది ఏంటంటే, ప్రభుత్వానికి సంబంధించి ప్రజల సంపదగా ఉన్నటువంటి మొత్తం క్వార్జ్ని అక్రమంగా దారుణంగా ఎక్స్పోర్ట్ చేసి అమ్మేశారు. ఇది ఎలా చేశారు అని అంటే, ఎక్కడైతే మైనింగ్ పర్మిట్ ఉన్నటువంటి క్వారీస్ ఉంటాయో, ఈ ఎక్స్పైర్డ్ అయినటువంటి క్వారీలు, ఫారెస్ట్లో ఉన్నటువంటి క్వారీలు, ఈ మొత్తాన్ని డంపుని ఈ ఎండిఎల్ అని అంటే దీంట్లో మైనింగ్ Department mining mineral dealer licence, mineral dealer licence ఈ మైనింగ్ క్వారీస్ దగ్గర నుంచి ఈ ఎండిఎల్కి వస్తాయి.
యా, ఎస్, Okay, dealer licence MDL వస్తాయి.
వీళ్ళు పర్మిట్స్ ఇస్తారు. అంటే ఏంటి, ఇక్కడి నుంచి ఇంత కొన్నాము ఇదని చెప్పని ఇస్తారు.
ఎస్, కొన్నామని. Yes,
ఆ కొనే దాంట్లో వీళ్ళు ఎక్కడైతే అనాథరైజ్డ్గా ఉన్నటువంటి క్వారీసు, ఎక్స్పైర్డ్ అయినటువంటి క్వారీసు, లేకపోతే ఫారెస్ట్లోదో ప్రైవేటు భూముల్లోదో తీసుకొచ్చి వాటిల్లో ఈ ఎండిఎల్కి ఇచ్చేస్తారు.
L MD. Yes,
కానీ పర్మిట్ ఏం చేస్తారు, ఎక్కడి నుంచి కొనుగోలు చేసినట్టు చూపిస్తారు, ఏదైతే లైసెన్స్డ్ క్వారీ ఉందో ఆడి నుంచి కొనుగోలు చేసినట్టు చూపిస్తారు.
licensed. Yes,
అది నెల్లూరులోనే ఉండొచ్చు, గూడూరులో ఉండొచ్చు, కావల్లో ఉండొచ్చు, చిత్తూరులో ఉండొచ్చు, ప్రకాశంలో ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు.
yeah,
అక్కడి నుంచి కొనుగోలు చేసినట్టు చూపిస్తారు. ఎంత కొనుగోలు చేసినట్టు చూపిస్తారు? ఈ అక్రమంగా ఉన్నటువంటి వాటిలో 500 రూపాయలకి, 1000 రూపాయలకి కొనుగోలు చేసినట్టుగా అతి తక్కువ ధరలో చూపించి దీన్ని తర్వాత ఈ కప్పం కట్టి ఈ మంత్రి అనిల్కి కావచ్చు, లేకపోతే ఇంకొకరికి కావచ్చు, లేదా ఆయన పేరు చెప్పినటువంటి ఎవరి కింద ఉన్నటువంటి వాళ్ళకి కావచ్చు, కట్టి దీనిని 25,000 30,000 రూపాయలకి అమ్ముతారు, Export చేస్తారు చైనాకి.
yes, yeah, yeah, export.
ఈ మొత్తంలో జరిగింది ఏంటంటే ప్రభుత్వానికి, ఖజానాకి అన్యాయం చేశారు, ప్రజల సంపదని అన్యాయంగా దోచేశారు.
Yes, వచ్చేసారు. ఎస్,
ఎట్లయితే ఆ మొత్తం ఈ దోపిడీలో మొత్తం ఒక మాఫియా ఈ రకంగా రాజ్యం వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. దీంట్లో ఎవరైతే మైనింగ్ అధికారులుగా ఉన్నటువంటి డిఎంజి వెంకటరెడ్డి, ఆయన అనిల్ గారు చెప్పంది, లేకపోతే అనిల్ తరపున ఎవరన్నా చెప్పంది, లేక పైనుంచి ఆదేశాలు ఇవ్వంది, ఆయన ఎవరిని కూడా ఉపేక్షించడు.
ఎస్,
ఆయన ఇంకో పనిమంతుడు కూడాట. ఆయన ఎవరైతే ఈ పర్మిషన్స్ ఉన్నటువంటి క్వారీస్ వాళ్ళు ఎవరైనా క్వారీ చేస్తూ ఉంటే మీరు ఎందుకు మీరు కష్టపడటం, అది వాళ్ళకి ఇవ్వండి అని ఈయనే పాపం రికమెండ్ చేస్తాడట.
యా, నేనే రికమెండ్ చేస్తాను.
లేదంటే నోటీసులు ఇవ్వటం, వాళ్ళని ఇబ్బంది పెట్టడమో, లేదా వాళ్ళ మీద కొంత ప్రెజర్ బిల్డ్ చేయటం అనేటువంటిది కూడా చేసేటువంటి వ్యక్తి అట. ఆయన కింద ఉన్న ఆయన డిడి శ్రీనివాసు. ఆయన ఇప్పుడు ఈ కంప్లైంట్లు వచ్చిన తర్వాత, ప్రభుత్వం మారిన తర్వాత పాపం హడావుడిగా ఉన్నాడట. ఏం హడావుడిగా?
ఆయన మీద ఎంక్వైరీ మొదలవుద్దేమో, వెళ్ళిపోదామని.
హడావుడిగా అంటే ఏ ఎంక్వైరీలు చేయండి, అది చేయండి, ఇది చేయండి అని చెప్పి నోటీసులు ఉండి అయ్యి అని ఇట్లా ఉన్నారు వీళ్ళు.
ఓకే,
ఇదంతా బాగానే ఉంది. ఇదంతా ఎప్పుడు జరిగింది?
6 months.
YCP ప్రభుత్వంలో జరిగింది.
Yes,
ఇప్పుడు కొత్తగా జరుగుతున్న ప్రచారం ఏంటంటే, కొత్తగా ఉన్నటువంటి హాట్ టాపిక్ ఏంటంటే, నెల్లూరులో ఎవరైతే ఇప్పుడు గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండి తెలుగుదేశం పార్టీలో ఎన్నికల ముందు వచ్చినటువంటి రూప్ కుమార్ కావచ్చు, అట్లాగే గంగాప్రసాద్ గారి పేరు, వీళ్ళిద్దరి పేర్లు ప్రముఖంగా చెబుతున్నారు. ఎవరు? ఈ కృష్ణంరాజు అండ్ గ్యాంగ్.
ఈ కృష్ణంరాజు అండ్ గ్యాంగ్ ఏమని, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, మాకు కావలసిన రూప్ కుమారు, మాకు కావలసినటువంటి వాళ్ళందరూ ఇప్పుడు అక్కడ ఉన్నారు కాబట్టి ఇప్పుడు గతంలో జరిగిన విధంగా ఇప్పుడు మరలా వ్యాపారం చేద్దాము, మరలా వ్యాపారం చేద్దాము, మరలా దోచుకుందాము, మరలా ఆ 10,000 రూపాయలు తగ్గించి 4,000 5,000 రూపాయలు కడదాము అని కృష్ణంరాజు అప్పుడే రూప్ కుమార్ యాదవ్ దగ్గరికి వెళ్ళాడట.
ఓకే. దోచుకుందాము. ఓకే.
ఏమని, అన్న మనం కలిసి చేసుకున్నాం కదా, మీరు అటు చేశారు మేము అటు చేసాము, అనిల్ దెబ్బ మనకు పోయింది, ఇప్పుడు మనం మీరు నాయకులు వచ్చారు కదా కొంచెం ఇలా చేసుకుందాం అనుకుంటే, అరే బాబు అది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, అది జగన్మోహన్ రెడ్డి గారి అరాచకం, అది అనిల్ గారి అరాచకం, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు అనవసరంగా మనం అట్లా పోతే మనకి తాటలు ఎగిసిద్ది, అది కరెక్ట్ కాదు, ఒక పాలసీ క్రియేట్ చేస్తారు, ఆ పాలసీ ప్రకారంగా మనం వ్యాపారం చేద్దాం తప్ప అడ్డగోలుగా అడ్డదిడ్డంగా ఆ ప్రభుత్వంలో జరిగినట్టు ఈ ప్రభుత్వంలో జరగదు.
కొద్దిగా రేట్ అది మనిద్దరం యా
ఆ ప్రభుత్వంలో కూడా మనం చేసినటువంటి దాంట్లో మొత్తం వీళ్ళ కట్నే సరిపోయింది నాకు, నీకు మిగిలితే మిగిలిందేమో ఫారెస్ట్లో దవ్వుకొని వచ్చావు, నీకేం మిగిలిందిరా నాయన అని చెప్పాడని ఒక ప్రచారం జరుగుతుంది.
మాకు ఇక్కడ ఓకే.
మరి ఎంతవరకు వాస్తవం నాకు తెలియదు, బట్ ఈ ప్రచారం జరుగుతుంది. గమనించాల్సింది ఏంటంటే తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైతే వందల కోట్ల రూపాయలను దోసేసినటువంటి వ్యక్తులు ఇప్పుడు వచ్చి మళ్ళీ మీ పంచన చేరి మళ్ళీ మీతో కలిసి కనుక మళ్ళీ మీరు వ్యాపారంలో కనుక ఇలాంటి అక్రమాలకి అరాచకాలకు కనుక పాల్పడితే, నెల్లూరులో గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి 10కి 10 స్థానాలు వచ్చినాయి, తెలుగుదేశం పార్టీకి 0 వచ్చింది.
0
మొన్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి 10కి 10 స్థానాలు వచ్చినాయి, వైసీపీకి 0 వచ్చినాయి.
10
మరలా మీరు అలా అవ్వాలనుకుంటున్నారా, మరలా మీరు ఎలా కొనసాగాలనుకుంటున్నారా అనేటువంటిది అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు చేసేటువంటి పని మీద, వాళ్ళు చేసేటువంటి విధానాల మీద, వాళ్ళ సామర్థ్యత మీద ఆధారపడి ఉంటుంది.
ఎస్.